Hi Telangana NEET students and parents. మరి కాలేజీ యూనివర్సిటీ వాళ్ళైతే MBBS అడ్మిషన్ అండర్ మేనేజ్మెంట్ కోటాకి నోటిఫికేషన్ మరి ఆ Seat Allotment అయితే రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా మరి సీటు వచ్చిన వాళ్ళందరికీ ఆల్ the best, మరి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. Allotment list after special stray vacancy of phase management quota. వీళ్ళందరికీ రెండు సీట్లు మాత్రమే ఉన్నాయి. ఈ రెండు ఇద్దరికి ఇద్దరు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సావిత్రి అండ్ నాన్ లోకల్ ఓసీఎఫ్ మరి అన్రిజర్వ్డ్, మరి ఒక అతను జగీర్ మొహమ్మద్ ముస్తఫా అబ్దుల్ సదీ, ఇతనికి రెండు సీట్లే ఉన్నాయి. ఒకటి Neelima Institute of Medical Sciences Ghatkesar Anurag college వాళ్ళది, మరి ఒకటి Nova Institute of Medical Sciences Himayat Nagar Rangareddy జిల్లా. ఈ యొక్క కొత్త కాలేజీలో వీళ్ళకి సీట్స్ వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మరి వీళ్ళ యొక్క వీళ్ళైతే ఎప్పుడు చేరాలంటే ఇమ్మీడియట్గా వెళ్ళేసి రిపోర్ట్ చేసేయండి. మీ యొక్క మరి క్యాట్ బి క్యాట్కి సంబంధించిన వీళ్ళకి దేనిలో వచ్చిందంటే ఓపెన్ జనరల్లో వచ్చింది, మరి నాన్ లోకల్ వచ్చింది, ఒకళ్ళకి ఎంఎస్ఎం ఎంఎస్ఎం సీటు వచ్చింది, మరి ఇది ఎన్ఆర్ఐ కోటాలో వచ్చినట్టుంది. ఒక ఎన్ఐ ఈ రెండు కూడా క్యాట్సీలో రావటం జరిగింది. ప్రతి ఒక్కరికి వీళ్ళందరికీ ఆల్ the best చెప్తున్నాను. మరి మరి ముఖ్యంగా వెళ్ళి మీరు ఫీజెస్ అయితే కట్టేసి రిమైనింగ్ అమౌంట్ కట్టేసి మీరు కాలేజీలో చేరండి. స్ట్రే ఫేక్ ఇక ఈ సంవత్సరానికైతే మరి ఎంబీ తెలంగాణలో ఉన్న MBBS Admissions అయితే పూర్తి అయిపోయినాయి అని ఈ స్ట్రే ఫేజ్ కౌన్సిలింగ్ ద్వారా మరి అర్థమవుతుంది. మరి all the best students, thank you, bye.